ఈరోజు శ్రీమతి రాధిక వారి ఆధ్వర్యంలో ఫెమి రైడ్స్ అని మహిళా ఆ, మూర్తులకు వారు స్వయం ఉపాధి కింద ఆ, ఆటోలు ఇప్పించి దాని మీద వాళ్ళ జీవనం సాగించే విధంగా మరి ఈ కార్యక్రమం వారు తీసుకున్నారండి. ముఖ్యంగా ఇలా ఆటో ఆ, రెండు స్పాన్సర్ చేసి మహిళా సోదరిమణులకి అవి ఇవ్వడం చాలా సంతోషకరం అండి. నా దగ్గరికి మొట్ట మొదటిసారిగా రాధిక గారు వచ్చి ఆడపిల్లల్ని ఆ, ఉద్యోగాల్లో ప్రోత్సహించాలి, ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ప్రోత్సహించాలి అని వారు వచ్చారండి. వచ్చి కొన్ని కంపెనీస్కి మీరు చెప్తే బాగుంటుందంటే ఒక్క ఫోన్ కాలే మేము చేసాం. చేస్తే వారంతా కూడా మహిళా ఆ సోదరిమణులు తీసుకొని అటు టాక్సీ డ్రైవర్స్ కింద, ఆటో డ్రైవర్స్ కింద, అలాగే ఆ, ఈ ముఖ్యంగా ఈ రైడ్స్ సంబంధించి వారు ఈ కంపెనీ స్టార్ట్ చేసి ఆ, ముందుకు తీసుకెళ్ళడం చాలా ఆనందంగా ఉందండి. చెప్పాలంటే ఆడపిల్లలు ఆ, ఈ డ్రైవింగ్కి వెళ్ళడం అంటే చాలా అరుదుగా ఉంటుంది. ఎవరు అది ఊహించలే. ఒక బస్సు డ్రైవర్ కింద ఒక మహిళ వస్తే అదొక పత్- పెద్ద సంచ సెన్సేషన్గా ఉంది. వారిని అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని శ్రీమతి రాధిక గారు ఫెమీ రైడ్స్ అని ఒక కంపెనీ పెట్టి ఇలాగా ట్యాక్సీలు, ఆటోస్ ఆ, దాంట్లో పెట్టి మహిళా సోదరిమణులకు ఆ, ట్రైనింగ్ ఇచ్చి డ్రైవర్స్ కింద తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించునే విధంగా ఆ, తయారు చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. ఈ సందర్భంగా నేను రాధిక గారికి ఫెమీ రైడ్స్ స్థాపించినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే డా- ఆడపిల్లలు, మహిళా సోదరిమణులు ఆ, ఈ వినూత్నమైనటువంటి ఆలోచన ఒక ఇది కొంచెం చెప్పాలంటే కొంచెం కష్టతరమైనటువంటిదే. అలాంటి దాంట్లో మేము కూడా ఉన్నాం, పర్లేదు, మగవాళ్ళకి ధీటుగా మేము మేము సమాజానికి ఆ, డ్రైవింగ్ ద్వారా మేము సేవలు అందించుకోగలం అని చెప్పేసి వాళ్ళు రావడం మహిళా సోదరిమణులందరికీ కూడా నేను ఆ, మనస్ఫూర్తిగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Behra, founder and M D, Femi Rides. Femi Rides అన్న కాన్సెప్టే మహిళల కోసం మహిళలు అన్నది కాన్సెప్ట్లో తీసుకొచ్చాం. ఉమెన్ ఫర్ ఉమెన్ అనే కాన్సెప్ట్లో దీన్ని తీసుకురావడం జరిగిందండి. అయితే రెండు వేల మూడులో దీన్ని కమర్షియల్ కంపెనీ రిజిస్టర్ చేస్తే ట్వంటీ ఫోర్లో ఆపరేషన్స్ స్టార్ట్ చేసాము. సో ఈ రోజున బ్రాండ్ న్యూ ఆటోస్ ఆటోలు కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు పల్లా శ్రీనివాస్ గారు బ్లెస్సింగ్స్తో ఇవాళ ఆటో మన ఇక్కడ ఇనాగరల్ చేయడం జరిగిందండి. ఆ, శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి ఎప్పుడు కూడా కృతజ్ఞురాలు అయి ఉంటాను, ఎందుకంటే చాలా సపోర్ట్ చేశారు సార్. ఉమెన్ ఎంపవర్మెంట్ కావాలి, మహిళలు మహిళల కోసం ముందుకు రావాలి అని కాన్సెప్ట్ బాగా సపోర్ట్ చేశారండి. అలాగే మహిళలు కూడా ముందుకు వస్తున్నారండి. ఇదివరకు అంతగా వచ్చేవారు కాదు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో నేను చూస్తుందంటే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వచ్చినట్టుగానే ఆటోలు, కార్లు, స్కూటీలు, మనకి ఒక యాప్ కూడా లాంచ్ చేయబోతున్నానండి ఆగస్ట్, అంటే వెరీ సూన్ ఆగస్ట్ అని అనుకుంటున్నాము. సో ఆ ఆటోలు కేవలం ఆ, మహిళల కోసం మాత్రమే ఇలాంటి యాప్ ఆంధ్రప్రదేశ్లో మనమే first of its kind launch చేస్తున్నాము. అండ్ ఈ కాన్సెప్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో మనమే ఫస్ట్ అండి. సో వైజాగ్లో ఇది నాంది పలకటం అండ్ ఇక్కడ నుంచి ఇది ఎంతో మందికి ఉపాధి కలిగిస్తూ ఇది ఇలాగా స్ప్రెడ్ అవ్వాలని కోరుకుంటున్నాను. మహిళలు డ్రైవింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి, నమ్మకం ఉండి, అంటే లైసెన్స్తో మేము బోల్డ్గా ఎక్స్పీరియన్స్తో డ్రైవ్ చేసే వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం. ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రెండు ఉన్నాయండి. సో ఎవరికి ఏది అనువుగా ఉంటే దాన్ని వాళ్ళు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మిగతా మహిళలందరూ కూడా మన మహిళా డ్రైవర్ని ఎంకరేజ్ చేస్తూ మా ఈ కార్, ఆటో, స్కూటీ సర్వీసెస్ని వాడతారని కోరుకుంటున్నాను.